హాయ్ అండి, ఈవినింగ్ అయిందంటే మా పిల్లలకి రోజు ఏదో ఒక వెరైటీ స్నాక్స్ అయితే కావాలి. ఎప్పుడైనా ఇంట్లోకి స్నాక్స్ తెచ్చినప్పుడు చాలా ఒక టూ త్రీ డేస్ బాగానే తింటారు, తర్వాత ఆ స్నాక్స్ని అసలు ముట్టుకోరు, దాన్ని పక్కన పెట్టేస్తారు. ఈరోజు ఆ స్నాక్స్తోనే మిక్స్డ్ చాట్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని జంతికలు వేసుకున్నాను, అలాగే కొన్ని ఆలు చిప్స్ కూడా వేసుకున్నానండి. మామూలుగా పెడితే తినరు, ఇలా చాట్ కింద చేసి పెట్టామంటే నిమిషాల ఖతం చేస్తారు. ఇది ఆలు బుజ్జి అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్ని కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా లెమన్ అయితే పిండుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే ఉప్పు కారం అన్ని ఈ అన్నిటికి పట్టి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇలా ఎవరి బౌల్లోకి వాళ్ళు వేసేసి ఇచ్చేసామంటే హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్.